ప్లీజ్ ఈ వీడియోని ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఇంకా నిషిక యువరాజును చూపిస్తారా లేకపోతే ఇక్కడే ఆత్మహత్య చేసుకొని చచ్చిపోతాను అని చెప్పి ఇంకా కిరోసిన్ తన ఒంటిపైన పోసుకుంటూ ఉంటుంది. ఇంకా అప్పుడే జేడీ అక్కడికి వెళ్ళి నేను మీ కోడల్ని అరెస్ట్ చేస్తున్నాను అని చెప్పి అంటుంది. అప్పుడు కౌశికి నువ్వు అయినా సస్పెన్షన్లో ఉన్నావు కదా, నీకు ఇప్పుడు అరెస్ట్ చేసే రైట్ లేదు, నా మరదలు ఏ తప్పు చేసిందని చెప్పి అరెస్ట్ చేస్తున్నావు, నీకు అరెస్ట్ చేసే రైట్ లేదని అంటుంటే ఇంకా అప్పుడు జేడీ తన అపాయింట్మెంట్ ఆర్డర్ని కౌశికి చూపిస్తుంది. జేడీ మాపై ఉన్న సస్పెన్షన్ని ఎత్తేసారు, నేను ఆల్రెడీ డ్యూటీలోనే ఉన్నాను అని చెప్పి ఇంకా జేడీ అంటుంది. జేడీ ఆన్ డ్యూటీ అని చెప్పి అంటుంది. ఇంకా ఆ మాట విని కౌశికి, కమలాకర్ వాళ్ళు ఒక్కసారిగా షాక్ అవుతారు. ఆఫీస్ ముందు చేయడం నేరం, అందుకే నేను ఇప్పుడు నిషికాని అరెస్ట్ చేస్తున్నా అని చెప్పి ఇంకా జేడీ నిషికాకు బేడీలు వేస్తూ ఉంటుంది. ఇంకా నిషిక ఏమో అత్తయ్య నన్ను కాపాడండి అని చెప్పి ఏడుస్తూ ఉంటుంది. అయ్యో నా కోడల్ని కాపాడే వాళ్ళే లేరా అని చెప్పి వైజయంతి ఏడుస్తూ ఉంటుంది. Thank you for watching. Please subscribe my channel.